హ్మ్.
ఇప్పుడు అందులో 24 ఇచ్చేశాడు జనసేనకి, ఇంకొక 6 బీజేపీ కోసం పక్కన పెట్టినట్టు.
హ్మ్. హ్మ్. అంటే అంత తక్కువ కమిట్ అవుతారా?
అదే ఈయన ఉద్దేశం అది. అందుకు ఇష్టమైతే రండి లేకపోతే లేదనేటువంటిది లోకేష్ ఈయన కలిపి చెప్తున్నటువంటి మాట అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకు ఇష్టమైతేనే రండి, లేకపోతే ఇప్పుడు మేము మీకు ఇచ్చేసి ఓడగొట్టుకుని మేము ఎందుకు చేసుకుంటాం అనేటువంటి రూట్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. తెలుగుదేశం పార్టీలో కాంట్రవర్సీ అవుతుంది అనే స్థానాలని పక్కన పెట్టారా ఇప్పుడు సెకండ్ లిస్ట్లో? ఎందుకంటే విజయవాడ వెస్ట్ గురించి ఎలా గొడవలు అవుతున్నాయి, ఆయన ఏకంగా రక్తాభిషేకం చేసుకోవడం, ఇవన్నీ పెందుర్తి సీటు కానీ ఇలా కొన్ని కొన్ని అనకాపల్లి ఒక్కటి డేర్ చేసి అది ఈయనకి ఇచ్చేసారని ఆయన పేరు కూడా ప్రకటించేసుకున్నారు కొణతాల రామకృష్ణ.
కొణతాల
ఆ కాంట్రవర్సీ స్థానాల మీద సరిగ్గా అవగాహన లేదా, చేసుకోలేదా, వాళ్ళని బుజ్జగించలేదా? నెక్స్ట్ టైం ఏమన్నా జరుగుతాయి?
అట్లేం లేదు, చాలా కాంట్రవర్సీ సీట్స్ ఇచ్చేసారు కదా. ఇప్పుడు రాయచోటి ఇచ్చేసేసారు, ఆ తర్వాత ఏది ఇతని పేరేంటి బోండా ఉమాకి ఇచ్చేశారు, గద్దె రామ్మోహన్కి ఇచ్చేసేసారు.
అవును. అవును, సెంట్రల్లో. అవును.
ఇప్పుడు జనసేన అడిగేటువంటిది విజయవాడ సెంట్రల్ కూడా వాళ్ళకి, మన బీజేపీ అడిగేటువంటి సీట్ అయినా కూడా ఇచ్చేశారు కదా వాళ్ళకి.
హ్మ్. అంటే అంటే వెస్ట్ కదా! వాళ్ళు అడుగుతుంది వెస్ట్.
వెస్ట్ కూడా వెస్ట్ వీళ్ళకే వచ్చేసినట్టే కదా జనసేనకి.
చెప్పలేదు, వెస్ట్ ప్రకటించలేదు.
అంటే ఈయన సీట్లు ఏంటో ప్రకటించలా జనసేన అని భయపడుతున్నాడు ఇంకా ప్రకటించడానికి.
ప్రకటించలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఈయన ఆపుంటాడు చంద్రబాబు, నువ్వు ఇప్పుడే వదిలే మా వాళ్ళ గొడవలన్నీ అయిపోయాక చెప్దు కానీ అదేదో ఇప్పుడే చెప్పేస్తే తిట్టుకునేదో కొట్టుకునేదో ఒక రోజు రెండు రోజులు వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది అయిపోయాక జనసేన చెప్పింది అనుకోండి, మళ్ళీ కొట్టుకుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు జనసేనకి ఏమేమి ఇస్తున్నారు చెప్పేసినప్పుడు ఆ సీట్స్ అయ్యి అనౌన్స్ చేసేస్తే పోద్ది కదా.
అవును. అవును. అదే కదా!
అభ్యర్థుల సంగతి పక్కన పెట్టినా ఈ సెట్లో మేము పోటీ చేస్తామని చెప్పుంటే అయిపోతుంది కదా.
హ్మ్. అవును.
అది చెప్పడానికి కూడా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు ఆపారంటే, లేదా పవన్ కళ్యాణ్ భయపడి ఆగాడా, ఇదంతా అయ్యాక మనం చెబుదాంలే అని తెలియదు అక్కడ.
హ్మ్. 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 94 మంది అభ్యర్థుల్ని ఎట్ ఏ టైం ప్రకటించడం అంటే.